హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి ఆకుకూరతో rotipachadi చేసి చూపిస్తాను. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళది ఇక్కడ చిన్న కూరగాయల దిబ్బ ఉంది. దీని మీద రకరకాల కూరగాయలు ఉన్నాయి. వాటి మధ్యలో ponnaganti ఆకు ఉందని చెప్పి నిన్న తెలిసింది నాకు. వచ్చి చూశాను, బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు మీకు ఆ ponnaganti ఆకు కోసి మన ఫామ్ హౌస్ తీసుకెళ్ళి మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ ponnagantikura అనేది మంచిది, ఔషధాల భాండాగారం. ములగాకులు ఎన్ని ఉంటాయో ఇందులో కూడా అన్ని ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. అవి నేను మీకు తర్వాత అక్కడికి వెళ్ళినాక చెప్తాను. ప్రస్తుతం మనం ponnaganti ఆకు కోసుకొని ఫామ్ హౌస్కి వెళ్ళి వంట మొదలు పెడదాం, ఓకేనా? చూసారండి, ponnaganti ఆకు ఇక్కడ ఉందండి. మనం 2 కట్టల వరకు పై పైన కాడలు చక్కగా తుంచుకుని తీసుకెళ్ళి కడుక్కొని చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు కోసేస్తాను ponnaganti ఆకు. ఇదిగోండి, ఈ మాత్రం ఒక కట్ట అవుద్ది. ఇలాగే ఇంకో కట్ట కూడా కోసుకుందాం, మనకు సరిపోతుంది. ఓకే,
దాంట్లో పెట్టి.
ఇది రెండో కట్ట అండి. ఈ 2 కట్టలు మన rotipachadiకి ఈ ponnaganti ఆకు సరిపోతుంది. ఓకే, ఇక పచ్చిమిరపకాయలు కోసుకుందాం.
అది కనిపించట్లే.
చూసారండి ఎంత చిన్నగా ఉన్నాయో, భలే కారం ఉంటాయి అన్నమాట అవి. భలే ఉంది కదండి ఈ దిబ్బంతా. పొట్లకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, సపోటా పండ్లు, పచ్చిమిర్చి, బీరకాయలు, మునక్కాయలు అన్నీ ఉన్నాయండి. ఆకుకూరలు కూడా ఉన్నాయండి. ఓయ్, ఈసారి మనం వచ్చినప్పుడు తప్పకుండా మునక్కాయ పచ్చడి చేసేద్దాం. మన ఫామ్ హౌస్లో కూడా వేసామండి, ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి. మళ్ళీ పెరిగి కాపుకొచ్చినప్పుడు మళ్ళీ వేరే వెరైటీలు చేసి చూపిస్తానండి. వచ్చేసామండి ఫామ్ హౌస్కి. దీనిలో గడ్డి ఉంటుందండి. ఈ గడ్డి అంతా శుభ్రంగా ఏరుకుని శుభ్రంగా కడుక్కొని మొదలు పెట్టేద్దాం. ఓకే, చూసారండి, ఇలా ముదురు కాళ్ళు ఉంటాయి, ఇవన్నీ కొద్దిగా ఎర్రగా ఉంటాయి. పైన ఇట్లా లేతగా ఆకుపచ్చగా ఉన్న కాళ్ళ వరకే మనం తీసుకోవాలి. ఓకే, ఇదిగో ఇలా తీసుకోవాలన్నమాట లేత కాళ్ళు. ఇది ముదురు కాడ పక్కన పడేసేద్దాం.
చూసారండి, ముదురు కాళ్ళన్నీ ఏరి పక్కన పెట్టిన తర్వాత వచ్చిన లేతాకు అన్నమాట ఇది. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఈ ఆకంతా కడుక్కున్న తర్వాత దీన్ని 3 ముక్కలుగా కోసేసుకుందాం. 2 కట్టల Ponnaganti ఆకుకి కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయండి చూడండి. చెంచా జీలకర్ర, 5 ఎండుమిరపకాయలు, అర చెంచా మెంతులు, 2 చెంచాల ధనియాలు, 3 చెంచాలు వేయించి పొడి చేసి పెట్టుకున్న తెల్ల నువ్వుల పొడి, అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు. నేను సన్నకాయలు తీసుకున్నాను కదండి, ఒక 20 కాయలు వేసాను. మీరు లావుగా ఉన్న కాయలు అయితే 7-8 కాయలు వేసుకుంటే సరిపోద్ది. అలాగే ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 15 వేసాను. ఇవండి మన 2 కట్టల Ponnaganti aaku roti pachadiకి కావాల్సిన పదార్థాలు. ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్ళి వీటన్నిటిని సన్నగా వేయించుకుని ఆకుకూర కూడా వేయించుకుందాం. ఓకే, ముందుగా చింతపండు కొంచెం ఇలా అని కొంచెం నీళ్లు పోసుకుని పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదామండి. ఓకే, ముందుగా కుండ పెట్టుకుని ఒక సగం చెంచా నూనె వేసుకుందామండి. 2 చెంచాలు ధనియాలు వేసుకుని దోరగా వేయించుకుందాం. ఇప్పుడు 5 ఎండుమిర్చి వేసుకుందాం. అర చెంచా మెంతులు, 20 చిన్న పచ్చిమిర్చి, 1 చెంచా జీలకర్ర, రెండే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇదంతా బాగా వేయించుకుని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మంచి సువాసన వస్తుందండి. ఇక తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే కుండలో ఒక చెంచా నూనె వేసుకుని Ponnaganti ఆకు వేసేసుకుందాం. అర చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. అంతేనండి, బాగా మగ్గుతుంది. అప్పుడప్పుడు మధ్యలో మనం మెత్తబడే వరకు కలుపుకుంటూ ఉందాం. ఓకే, మా చెట్టుని బొప్పాయి పండిందండి. ఈలోపు దీన్ని కోసుకుని తిందాం. అబ్బా చూసారా, నా లెక్క నిగనిగలాడుతుంది. అబ్బా భలే తీగుందండి.
పొద్దున్నే పండు తింటే కడుపులో కమ్మగా ఉంటుందండి, ఆరోగ్యం కూడా. ఎట్లయినా మన ఫామ్ హౌస్లో పండిన చెట్లువి ఇలా పండు అయిన తర్వాత కోసుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. అవునా?
మూత తీసి చూద్దామండి, మగ్గే ఉంటుంది. చూసారా, బాగా మగ్గిందండి. ఇప్పుడు రోలు దగ్గరికి వెళ్దాం. ముందు ఇవి కచ్చా పచ్చాగా దంపేసుకుందాం. ఇప్పుడు నానబెట్టిన చింతపండు వేసుకుందాం. అలాగే నువ్వుల పొడి, వెల్లుల్లి, Ponnaganti ఆకును కూడా మెత్తగా రుబ్బుకుందాం. మెత్తగా నలిగాక ముందు నూరి పెట్టుకున్న మిశ్రమం వేసుకుందాం.
అది
కాస్త వాటర్ వేసుకొని నూరుకుందాం.
రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నా రక్తం ధర ఏమో రోజు రోజు తగ్గబట్టే రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. అయిపోయిందండి. ఇక తీసి ఒక బౌల్లో వేసుకుందాము. ఉప్పు గుప్పు ఏమన్నా చూసుకుంటే ఇప్పుడు చూసుకోవాలి, సరి చేసుకోవాలి. ఆహా, కరెక్టే సరిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. రుచి సూపర్ అండి. ఇక దీన్ని ఇలా తీసేసుకుని తాలింపు వేసుకుని టేస్ట్ చేసి చూసేద్దాం. ఓకే, చూసారా ఎట్లా నలిగిందో, బ్రహ్మాండంగా ఉంది. ఎంత గుమగుమలాడుతుందండి వాసన.
నూనె వేసుకొని శనగపప్పు మినపప్పు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు rotipachadi తాలింపులో వేసుకొని బాగా కలుపుకుందాం. అంతేనండి, డన్. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ponnaganti aaku roti pachadi ready. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకొని తృప్తిగా భోంచేద్దాం. ఓకే,
ఆమ్లెట్ కొంచెం మాడిందండి, అయినా పర్వాలేదు, కుమ్మేయటమే. అబ్బా, రుచి అదిరిపోయిందండి, బ్రహ్మాండమైన రుచి, సూపరో సూపర్. ఇంతసేపు పడిన కష్టానికి ప్రతిఫలం అండి ఈ పొన్నగంటాకు రోటి పచ్చడి టేస్ట్ అదర్స్. చూసారా, ఇంత కమ్మగా ఉండబట్టి వేరే పక్కలకు దేనికి వెళ్ళకుండా వట్టి పచ్చడితోనే ముద్దలు చేసుకుని తినేస్తున్నా, అంత బాగుంది. ఆహా, కమ్మనైన రుచి అండి. నెయ్యి కలుపుకుని తింటే సూపర్గా ఉంది. ఇంకా ఈసారి ముద్దతో ఇప్పుడు ఆమ్లెట్ పంపిస్తే అలాగే స్వర్గానికి వెళ్ళిపోవచ్చండి.
Tata, bye bye, good bye. అంత టేస్ట్ ఉందన్నమాట, చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఈ Ponnaganti ఆకుతో ఈ రకంగా నేను చేసినట్టు పచ్చడి చేసుకుని తినండి, మీరు స్టన్ అయిపోతారన్నమాట. బాబాయ్ ఇంత టేస్ట్ ఉంటుందా ఈ Ponnaganti aaku roti pachadi అని. నిజమండి, దీనికి కాంబినేషన్ ఆమ్లెట్ కూడా వేసుకోండి, తృప్తిగా ఉంటుంది అన్నమాట. అది లెక్క. ఆహా, మధురమైన రుచి, చాలా బాగుంది. ఆహా, పెరుగన్నానికి రోటి పచ్చడికి భార్యాభర్తలకు ఉన్న సంబంధం ఉంటుందండి, అవునా కాదా? ఈ రకంగా పెట్టుకుని తింటే ఎంత బాగుంటుందండి. నాకు మాత్రం సూపర్గా ఉందండి. ఇలా తింటాం చాలామంది ఇష్టపడతారు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? అబాబాబాబా, సూపర్. అబా, తృప్తిగా తిన్నానండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటానండి, బాయ్.